అందరికీ నమస్తే అండి. సో ఈ పహల్గాం దాడి జరిగిన తరువాత నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య దూరం బాగా పెరిగింది, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సో దీనికి సంబంధించి గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగింది అంటే ఏప్రిల్ ఇరవై ఆరు మొత్తం ఏం జరిగింది, ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ యాజ్ ఆఫ్ now ఈరోజు ఉదయం పది గంటల వరకు ఏమేమి ఉన్నాయి అప్డేట్స్ అనేది ఒకసారి చూసుకుంటే, మొదట ఉగ్రవాదులు జాడ పట్టడానికి భద్రతా బలగాలు మొత్తం ఆ కశ్మీర్, జమ్మూ కాశ్మీర్ మొత్తం పర్టికులర్గా పహల్గాం ప్రాంతంలోనూ అలాగే పీఓకే ప్రాంతంలోనూ జల్లెడ పడుతున్నారు, సరిహద్దు ప్రాంతాల్లో జల్లెడ పడుతున్నారు. అసలు ఉగ్రవాదులు ఎక్కడ తలదాచుకున్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ ఆశ్రయం ఇచ్చారు, ఎవరెవరు ఆశ్రయం ఇచ్చారు అనేసి అనుమానం వచ్చిన ప్రతి ఇంటిని కూడా ధ్వంసం చేస్తున్నారు భద్రతా బలగాలు. ఇలా ఇప్పటికీ ఐదుగురు ఉగ్రవాదులు ఎక్కడెక్కడ తలదాచుకున్నారనే స్థావరాలు తెలిసాయి. సో వాటిని ధ్వంసం చేశారు. కానీ ఉగ్రవాదులు అయితే పూర్తి స్థాయిలో పట్టుబడలేదు. వాళ్ళు ఎక్కడున్నారనేది ఇంకా స్టిల్ జరుగుతోంది, సెర్చ్ ఆపరేషన్ జరుగుతోంది. మరోవైపు పాకిస్తాన్ సైనిక బలగాలు నాన్ స్టాప్గా వరుసగా రెండో రోజు కూడా కాల్పులు జరిపారు. నిన్న రాత్రి కూడా వాళ్ళు ఈ సరిహద్దు దగ్గర కాల్పులు జరిపారు. దాన్ని ఇండియన్ ఆర్మీ కూడా దాన్ని ఎదురు కాల్పులు జరిపారనమాట. దీంతో ఏ క్షణం ఏమైనా జరగవచ్చు అనే ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అలాగే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పాకిస్తాన్ కొన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది. పాకిస్తాన్ వైపు నుంచి వాళ్ళు కొంత విదేశాంగ మంత్రి కావచ్చు అండ్ ప్రధానమంత్రి కావచ్చు అండ్ అక్కడ కొంతమంది పాలకులు కొంత ఇండియాని రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు ఈ ఓవరాల్ ఇష్యూకి సంబంధించి. వాళ్ళు అందులో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఒక టెలివిజన్ ఒక టీవీ ఇంటర్వ్యూలో ఏమన్నాడంటే, పహల్గాం దాడి తర్వాత భారతదేశం తీసుకుంటున్న చర్యలు ఇరు దేశాల మధ్య పూర్తి స్థాయి యుద్ధానికి దారి తీయవచ్చు, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు దేశాల దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి, అణ్వాస్త్రాలు ఉన్నాయి కాబట్టి ప్రపంచ దేశాలన్నీ దీని విషయంలో ఆలోచించుకోవాలి అని ఆయన ఒక వార్నింగ్ ఇచ్చాడు ఇండైరెక్ట్గా. అలాగే దీనికి పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఆయన ఏమన్నారు, సింధు జలాల ఒప్పందం నిలిపివేత అనేది చాలా పెద్ద చర్య, దీన్ని మేము ఏమాత్రం అంగీకరించం, దీన్ని మేము యుద్ధ చర్యగానే పరిగణిస్తాం, అవసరమైతే యుద్ధానికి దిగుతాం అని ఆయన కూడా చెప్పాడు. అవసరమైతే ఈ విషయాన్ని, ఈ పహల్గాం ఉగ్రదాడి విషయంలో మా పాత్ర ఉందా లేదా నిర్ధారించడానికి ఒక తటస్థ కమిటీని వేయండి, మేము సహకరిస్తాం, మీరు సహకరించండి, అందులో మా పాత్ర లేదు, మాకు సంబంధం లేదు, కానీ మీరు మమ్మల్ని అనుమానిస్తున్నారు, మా మీద యుద్ధానికి దిగుతున్నారు, సో మేము కూడా మీతో యుద్ధానికి రెడీ అనేటట్టు వాళ్ళు ప్రకటించారు. అలాగే పాకిస్తాన్ సైనిక అధికారులు ఏం చెప్పారంటే, ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా ప్రభుత్వం ఆదేశిస్తే ఇమీడియట్గా కాల్పులు జరుపుతాం అని పాకిస్తాన్ సైన్యం అధికారికంగా ప్రకటించింది. అలాగే ఒకవేళ భారతీయ దాడిలో తన పౌరులు ఎవరైనా మరణిస్తే భారతదేశానికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని పాకిస్తాన్ అఫీషియల్గా చెప్పింది. సో మరోవైపు పహల్గాం దాడి ఘటనలో పాకిస్తాన్ యొక్క ప్రమాదం ఉందని, అదంతా కేవలం సృష్టి అని వాళ్ళు చెప్పారనమాట. సో ఇట్లా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మరికొన్ని విస్తృతమైన ఇక్కడ ఏంటంటే పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ మధ్య భారత ముఖ్యంగా నియంత్రణ రేఖ దగ్గర జరిగిన కాల్పులు, అలాగే లోయలో ప్రముఖ పర్యాటక ప్రాంతాల యొక్క భద్రతను సమీక్షించడానికి ఇంకా ఏమేం చేయాలి, అవసరమైతే ఆర్మీ బలగాలను అదనపు బలగాలను దించుదాం, ఎందుకంటే అక్కడ భయం వచ్చేసింది. ఇప్పుడు పర్యాటకులందరూ వాళ్ళ పర్యటనలు రద్దు చేసుకుంటున్నారు, స్థానిక ప్రజలు కూడా బయటకు రావడానికి భయపడుతున్నారు. సో మళ్ళీ సాధారణ స్థితి రావాలంటే ఒక రెండు మూడు నెలలు పట్టొచ్చు, అంతకన్నా ఎక్కువే పట్టొచ్చు. సో ఆ సాధారణ స్థితి ఎంత త్వరగా వస్తే అంత మంచిది, అప్పుడే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన లక్ష్యం నెరవేరుద్ది. సో అందుకు కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం సీరియస్గానే చూస్తోందన్నమాట. మరోవైపు నీటి వివాదం విషయంలో కొన్ని జరిగాయి. తర్వాత ప్రయాణ ఆంక్షలు, పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ భారతీయులకు వీసాలు రద్దు చేసింది. ఉన్నవాళ్ళు అంటే పాకిస్తాన్లో ఉన్న భారతీయులను ఆ దేశం పంపించేస్తోంది, ఇండి ఇక్కడ భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళని మన దేశం కూడా పంపించేస్తోంది. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇరవై ఒక్క మంది ఉన్నట్టు గుర్తించారు, వాళ్ళని కూడా ఇమీడియట్గా వెళ్ళిపోవాలని చెప్పారు. తెలంగాణలో హైదరాబాద్లో రెండు వందల మంది ఉన్నట్టు గుర్తించారు, వాళ్ళు కూడా మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోయారు. సో ఇంకా రాజస్థాను, ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రాంతాల్లో ఉన్నారు, వాళ్ళని వెళ్ళగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే పశ్చిమ బెంగాల్లో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా వెళ్ళమంటున్నారు అనమాట. అలాగే ఇరు దేశాలు కూడా వాళ్ళ దౌత్య కార్యాలయాల్లో సిబ్బందిని తగ్గించుకున్నారు, అలాగే సెక్యూరిటీని తగ్గించేశారు. ఇట్లా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు, కొన్ని సంకేతాలు అయితే ఉన్నాయి. కాల్పులు జరుగుతున్నాయి, పాకిస్తాన్ వాళ్ళు ముందు కాలుస్తున్నారు. పాకిస్తాన్ వైఖరి ఎలా ఉంటుందంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు. నిజంగా పాకిస్తాన్ ఇప్పుడు ప్రపంచ దేశాల్లో దరిద్రపు దేశాల్లో ఒక యాభై ఉంటే అందులో పాకిస్తాన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఆర్థిక మాంద్యం, ఉద్యోగాలు లేవు, పేదరికం పెరుగుతోంది, కరువు కాటకాలు ఉన్నాయి. కానీ వాళ్ళు పక్కనున్న అతిపెద్ద దేశం, ప్రపంచ ఆర్థిక ఆర్థికంగా బలంగా ఉన్న దేశాల్లో ఇండియా నాలుగో స్థానంలో ఉంది, ఎదుగుతోంది. మరో పదేళ్ళలోనో పదిహేను ఏళ్ళలోనో టాప్ త్రీ టూకి వెళ్ళినా ఆశ్చర్యపోకర్లా. సో ఇటువంటి పెద్ద దేశంతో పాకిస్తాన్ కయ్య కయ్యానికి కాలు దూవుతుంది. వాళ్ళు మరి అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటూ ఆర్థికంగా అంత వెనుకబడి, అన్ని రకాలుగా వెనుకబడి, సైనికులుగా సైనికుల బలంగా కూడా మనతో పోల్చుకుంటే వాళ్ళ దగ్గర మన దగ్గర వంద మంది ఉంటే వాళ్ళ దగ్గర ముప్పై మంది ఉన్నారు.
అండ్ వైమానిక దళాలు మన దగ్గర నాలుగు వేలకు పైగా ఉంటే వాళ్ళ దగ్గర మొన్న చెప్పాను కదా, నేను లెక్క చెప్పాను, ఇప్పుడు మర్చిపోయాను కానీ. సో ఏ విధంగా చూసినా సరే పాకిస్తాన్ మనకంటే బాగా తక్కువ. కానీ వాళ్ళు వాళ్ళకున్న ఏకైక బలం ఏంటంటే మాటలు, మాటలతో రెచ్చగొట్టేస్తున్నారు. మేము దేనికైనా రెడీ, మేము దేనికైనా రెడీ, మేము దేనికైనా రెడీ, భారతదేశాన్ని నాశనం చేస్తాం, భారతదేశానికి ముప్పు కలిగిస్తాం, బా మా దగ్గర అణ్వాస్త్రాలు ఉన్నాయి, మేము మేము అణ్వాయుధాలతో తలపడితే అందరికీ నష్టమే, ప్రపంచానికి నష్టమే, సో మేము సిద్ధంగా ఉన్నాం అని ఒక రకంగా బెదిరింపు, బ్లాక్మెయిల్, హెచ్చరికలకు పాల్పడుతున్నారు అనమాట. So because of their confidence, వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, మాటలతో బెదిరించే తత్వం ఎక్కువ. సో మన శాంతి, మనం పాటిస్తున్న సహనం వాళ్ళకి చేతకాంతనంగా కనిపిస్తుందేమో, అందుకే వాళ్ళే ముందు కాల్పులకు తెగబడుతున్నారు. సో వాళ్ళు కాలుస్తున్నారు కదని చెప్పి మనోళ్ళు కాలిస్తే, మనోళ్ళు యుద్ధానికి ముందుకెళ్తే వాళ్ళు ఏమవ్వాలి? ఖచ్చితంగా వెనకడుగు వేయాలి. అయితే ఇదంతా జరగడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. పాకిస్తాన్ కూడా చైనా కొంత ఉసుగొలుపుతోంది అనే, ఎందుకంటే పాకిస్తాన్కి ఎక్కువ అప్పు ఇస్తున్నది చైనానే, చైనా నుంచే పాకిస్తాన్ ఎక్కువ అప్పు తీసుకుంటుంది. కాబట్టి ఇండియాతో యుద్ధం జరిగితే మేము సహకరిస్తాము, ఎందుకంటే మన భారతదేశానికి ఎంతైనా ఇటువైపు పాకిస్తాన్ ప్రత్యర్థి అయితే ఇటువైపు చైనా కూడా ప్రత్యర్థి. చైనాతో కూడా మనకు ఎప్పటి నుంచి సరిహద్దు గొడవలు ఉన్నాయి. ఆ భూభాగానికి సంబంధించిన నియంత్రణ రేఖ దగ్గర అప్పుడప్పుడు ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయి. సో అందుకని చైనాకి పాకిస్తాన్కి ఒక ఫ్రెండ్షిప్ ఉంది. సో వాళ్ళు రెచ్చగొడుతున్నారేమో పాకిస్తాన్ని, మీరు యుద్ధం చేయండి అని. ఒకవేళ యుద్ధం అనేది జరిగితే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగే అవకాశాలు లేవండి. నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ అబౌట్ యుద్ధం జరగదు. అంత ఈజీ కాదు, భారతదేశం అంత ఈజీగా యుద్ధానికి దిగదు. కేవలం వీళ్ళ టార్గెట్ ఏంటంటే, మన భద్రతా బలగాల టార్గెట్ ఏంటంటే ఉగ్రవాదుల శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించి వాటిని నాశనం చేయడమే టార్గెట్. కేవలం మనం ఫైట్ చేస్తున్నది ఉగ్రవాదం మీద మాత్రమే, పాకిస్తాన్ మీద కాదు. మనం ఫైట్ చేస్తున్నది, మనం చంపాలని చూస్తున్నది ఉగ్రవాదులను మాత్రమే, పాకిస్తాన్ సైన్యాన్ని కాదు. సో ఆ ప్రాథమిక సూత్రాన్ని ఇండియా పాటి పాటిస్తోంది కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు అలా మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. లేదు పాకిస్తాన్ వాళ్ళు రెచ్చగొట్టినట్టు వీళ్ళు కూడా రెచ్చగొడితే ఖచ్చితంగా యుద్ధం జరిగేదే. Thank you.